హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఫ్రెండ్స్, ఈరోజు ఒకరోజు ముఖ్యమైన విషయం చెప్తున్నాను. మనం ఇప్పుడు పెళ్ళిళ్ళు చేయాలన్నా, ఒక అమ్మాయిని ఒక అబ్బాయి ప్రేమించుకోవాలన్నా, అబ్బాయి అమ్మాయిని ప్రేమించాలన్నా అవన్నీ దేవుడు నిర్ణయించబడతాయి. దేవుడు మనకి పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయించబడతాయి దేవుడు కాడ. అదే ఇక్కడ భూమి మీద జరిగేది. దేవుడు పలానప్పుడు ఇప్పుడు ఏరే ఊరు నెల్లూరు అబ్బాయిని హైదరాబాద్ అమ్మాయిని అట్లా కుదిరిస్తుంటాడు. అవన్నీ మనం కాదు కుదిరిచ్చేది. ముక్కు మొహం తెలియని వాళ్ళని ఒకరినొకరిని పెళ్లి చేస్తున్నది భగవంతుడు చేస్తున్నాడు. అది మనము ఆయన నిర్ణయించబడ్డాటి స్వర్గంలో నిర్ణయించబడతాయి, అవి మనం ఇక్కడ చేస్తున్నాం. కానీ ఇంకొక విషయం ఏంటంటే, చాలామంది ఇప్పుడు పెళ్ళిళ్ళు చేయాలనుకుంటే జాతకం కలవాలి పెళ్లి చేయాలి, జాతకం కలవాలి పెళ్లి చేయాలంటారు. జాతకాలు ఇద్దరికి కలిసిన తర్వాత పెళ్లి చేసిన తర్వాత సంవత్సరం తర్వాత విడిపోతున్నారు, 2 నెలల తర్వాత విడిపోతున్నారు, 1.5 సంవత్సరానికి విడిపోతున్నారు. ఎందుకు విడిపోతున్నారు? దేవుడు నిర్ణయించబడలేదు అంటే ఈ జాతకాలతోనే కలిసి పెళ్లి చేయాలనుకుంటే జాతకం చూసి ఎంతమందికి పెళ్లి చేస్తే ఎందుకు విడిపోతున్నారు? వచ్చే వేల సంఖ్య వస్తున్నారు, మేడం నాకు ఇట్లాగయింది, ఇది అయింది, అదైంది అంటున్నారు. ఎందుకు అయిపోతున్నాయి ఇవన్నీ? మనం తెచ్చుకున్నాడు ఇవన్నీ. పెద్దోళ్ళ కాలంలో ఇవన్నీ ఏం లేవు. మామూలుగా పెళ్లి చూపులు చూడడం, పెళ్లి చేయడం, ఎంతోమంది సంసారం బాగా చక్కగా చేసుకుంటున్నారు. ఈ జాతకాలు పిచ్చి మనకి ఇప్పుడు బట్టి మనం అన్నీ చూసి చేస్తున్నాం. మరి ఆ జాతకం చూసి కలిసిందని పెట్టినప్పుడు ఎందుకు విడిపోతున్నారండి చెప్పండి, నాకు తెలియక అడగతా. ఇవన్నీ మనం పెట్టుకున్నట్టు. ఇంకొక విషయం, ఇప్పుడు ప్రేమించుకున్న వాళ్ళు పెళ్లి దాకా వచ్చి ఆగిపోతున్నాయి, పెళ్ళి అయిన తర్వాత ఆగి విడిపోతున్నారు. ఇవన్నీ కారణాలు కొన్ని. భార్యాభర్తలు విడిపోయిన వాళ్ళకి కానీ, ప్రేమించుకున్న వాళ్ళు దూరం అవుతుంటే కానీ, ఇంక ఏదైనా సరే వాళ్ళు ఆటంకం విడిపోతుందంటే సుబ్రహ్మణ్య స్వామికి 41 రోజు పుట్టలో పాలు పోసి ఒక్క పొద్దుండండి. మీకు ఎలాంటి దోషం ఉన్నా ఎలాంటిది ఉన్నా సెట్ అయిపోతుంది, విడిపోరు. అది భగవంతుడు ఇచ్చేది కాబట్టి భగవంతుడే సెట్ చేయగలడు. పక్కన వాళ్ళ వల్ల ఇది అది వాళ్ళ వల్ల అయితే కాదు. దేవుడు మనకి ఎప్పుడు ఎవరితో ముడి పెడుతున్నాడో ఆ ముడిని గట్టి గట్టి బంధం వెయ్యాలంటే ఆయనే వెయ్యాల. లేదు ఈమెని సగం దాకానే తన జీవితంలో ఉండాలి, వెళ్ళిపోవాలంటే ఆయనే దాన్ని వెళ్ళిపోవాలంటే తీసేస్తాడు, లేదంటే కలపతాడు. కానీ వెళ్ళిపోయేది కూడా కలపగల శక్తి ఒక భగవంతుడికే ఉంది, ఇంకా ఎవ్వరికీ లేదు. అందుకని మీరేం చేస్తారంటే, మీరు ఎవరినన్నా ఇష్టపడ్డా, మగపిల్లకాయలు ఆడపిల్లకాయలను ఇష్టపడ్డా, మగోళ్ళు ఆడపిల్లల్ని ఇష్టపడ్డా, ఆడోళ్ళు మగోళ్ళని ఇష్టపడ్డా, మీకు ఏదైనా దూరం అవుతుంది అనిపించినప్పుడు ఈ సుబ్రహ్మణ్య స్వామికి మీరు ఇది చేయండి. 41 రోజు కష్టపడండి. మీరు మీకు ఏదైతే కావాలనుకున్నా అది మీ ముందు వచ్చి చేతికి అందుతుంది. అట్లాగే భార్యాభర్తలు కూడా విడిపోయిన వాళ్ళకి మంచి సలహా ఇది. ఇది పాటించండి, ఇది ఎంత నేను కొట్టివేయద్దు, చేసి చూడండి. మీకు రిజల్ట్ రాకపోతే నన్ను కామెంట్ బాక్స్లో అడగండి, సమాధానం ఇస్తా. వాళ్ళు కలిసేదానికి కూడా నేనే చూపిస్తా. ఈ వీడియో నచ్చినట్టయితే Like, share, subscribe. Bye అండి.